స్వరాష్ట్రం సిద్ధించింది. ముఖ్యమంత్రులు, మంత్రులు మారారు. కానీ ఆ మ్యూజియంకు మాత్రం మోక్షం రాలేదు. 2 దశాబ్దాల క్రితం పురావస్తు శాఖ వస్తు ప్రదర్శనశాలకు అడుగుపడింది. కానీ నిర్మాణం పూర్తి చేసుకుని దశాబ్ద కాలంగా నిరుపయోగంగా మిగిలింది. కోట్ల రూపాయలు వెచ్చించి నిర్మించిన మ్యూజియం ప్రారంభోత్సవానికి నోచుకోక ముందే శిథిలావస్థకు చేరుతోంది.
పిచ్చి మొక్కలు, ఇనుప కంచె, ఇరుకైన దారితో ఉన్న ఈ ప్రాంతం ఎక్కడో కాదు, వరంగల్ మహానగర పాలక సంస్థ కార్యాలయం వెనక ఉన్న పురావస్తు ప్రదర్శనశాల. మొదట్లో ఓ వెలుగు వెలిగిన పురావస్తు శాఖ ప్రదర్శనశాల కొన్నేళ్లుగా నిర్లక్ష్యానికి గురవుతోంది. సరైన దారి లేక సందర్శకులకు దూరమవుతూ నిరాదరణకు గురవుతోంది. పాలకులు, ప్రభుత్వాలు మారినా మ్యూజియం మాత్రం ప్రారంభానికి నోచుకోలేదు. వరంగల్ మహానగర పాలక సంస్థ కార్యాలయం వెనుక 1985లో జిల్లా పురావస్తు శాఖ వస్తు ప్రదర్శనశాల నిర్మాణానికి భూమి పూజ చేశారు. అనంతరం 1991లో మర్రి జనార్దన్ రెడ్డి పనులు ప్రారంభించినా ముందుకు సాగలేదు. 2002లో అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యాటక ప్రాంతాలకు దగ్గరలో మ్యూజియం ఏర్పాటు చేయాలని భావించి ఖిలా వరంగల్ ఖుష్మహల్ వద్ద భూమి పూజ చేశారు. అనివార్య కారణాలతో మ్యూజియం నిర్మాణం జరగలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకొచ్చాక పట్నం మహేందర్ రెడ్డి, ఎమ్మెల్యే సారయ్య ఆధ్వర్యంలో స్వయంభూ దేవాలయం వద్ద మ్యూజియం ఏర్పాటుకు భూమి పూజ చేశారు. ఆ తర్వాత కూడా నిర్మాణ పనులు ఆగిపోయాయి. మళ్లీ కొత్త రాష్ట్రం కొలువుదీరాక 2014లో తెలంగాణ ప్రభుత్వం కోటి రూపాయలను వెచ్చించి ఎకరం 10 గుంటల స్థలాన్ని కొనుగోలు చేసింది. అనంతరం 4 కోట్ల వ్యయంతో నిర్మాణ పనులకు అప్పటి ఎమ్మెల్యే కొండా సురేఖ భూమి పూజ చేసి 3 ఏళ్లలో పూర్తి చేశారు. పనులు పూర్తయి దశాబ్ద కాలమైన మ్యూజియం మాత్రం ప్రారంభోత్సవానికి నోచుకోలేదు. పాత ప్రదర్శనశాలలోని కాకతీయ శిల్ప సంపదను తరలించేందుకు అదనంగా మరో కోటి రూపాయల వ్యయమవుతుందని అధికారులు అంచనా వేశారు. ఆ తర్వాత వస్తు ప్రదర్శనశాలపై దృష్టి సారించకపోవడంతో కాకతీయుల కాలం నాటి శిల్ప సంపద ఎండకు ఎండుతూ వానలో తడుస్తోంది. భావితరాలకు అందించాల్సిన సంపద నిర్లక్ష్యానికి గురవుతోంది. ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన విద్యార్థులకు సైతం మ్యూజియం ఎక్కడుందో తెలియక అగచాట్లు పడాల్సిన పరిస్థితి నెలకొంది.
నేను రీసెంట్గా భద్రకాళి టెంపుల్కి వెళ్తుంటే దారిలో మ్యూజియం కనిపించింది. సో నేను మా ఫ్రెండ్స్ కలిసి వెళ్దామని అటు కూడా వెళ్ళాం. బట్ అక్కడికి వెళ్ళడానికి రోడ్ కరెక్ట్ లేదు, అక్కడ ఎవ్వరూ లేరు, ఓపెన్ చేసి కూడా లేదు. అక్కడ ఎవరినైనా అడుగుదామంటే కూడా ఎవరు లేరు. దాని గురించి ఎవరికైనా తెలిస్తేనే ఎవరైనా వెళ్ళగలుగుతారు. బట్ అది చూడ్డానికి అయితే బాగుంది. ఆ మ్యూజియంలో మొత్తం అన్నీ ఉన్నాయని కొందరైతే చెప్పారు. బట్ మేము ఎప్పుడూ వెళ్ళలేదు. So we are interested to see that museum. అది చాలా ఓల్డ్ది, చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది చూడగానే మాకు. సో దాని గురించి ఏంటో అని తెలుసుకుందామని వెళ్దాం అనుకున్నాం.
2 టైమ్స్ వెళ్ళాం, 2 టైమ్స్ క్లోజ్ చేసింది.
ఈ సమ్మర్లో మేము ఎటు పోలేకపోయినాం. ఇక్కడ మ్యూజియం ఉండే, ఆ మ్యూజియంకి వెళ్దాం అనుకున్నాం. కాకపోతే అసలు అది మ్యూజియం ఎక్కడ ఉందో తెలుస్తలేదు. దాని బోర్డు కూడా ఏదో కింద పడేసినట్టుంది. దానికి రూట్ కూడా చక్కగా లేదు. అవన్నీ బయటనే పెట్టేసి ఉన్నాయి. వాటిని కొద్దిగా ఒక ఆర్గనైజ్డ్ పద్ధతిలో అవన్నీ ఒక దగ్గర పెట్టి వాటిని డిస్ప్లే చేస్తే కనుక నిజంగా దాన్ని టూరిజం పరంగానైతే చాలా డెవలప్ చేయొచ్చు. నాలాంటి స్టూడెంట్స్ ఎందరో మంది ఉన్నారు, వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
ఇది కాకతీయులు దీన్ని ఏలిన ఓరుగల్లు మహానగరం కాబట్టి దీంతో పాటుగా మనకు రామప్పను కూడా మనకు యునెస్కో వాళ్ళు కూడా గుర్తించిన కాబట్టి ఈ చరిత్రనైనా మన పబ్లిక్ తెలియాలంటే దీనికి సంబంధించిన వాళ్ళు ఎన్నో కళాఖండాలు, శిల్పాలు ఎన్నో ఉన్నాయి. దీనికోసం మ్యూజియం కూడా ఏర్పాటు చేశారు ఇక్కడ. కానీ అది ఇప్పుడు నిరుపయోగంగా ఉన్నదనే చెప్పుకోవాలి. ఇక్కడ ఆర్కియాలజిస్టులు కూడా ఎవరు లేరు. చెప్పేటాలు పిల్లలు వచ్చి చూసినా కానీ దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చే గైడ్ కూడా మనకు అందుబాటులో లేకుండా అయిపోయింది. ఇంకొకటి ఖిలా వరంగల్ కూడా ఒకటి మ్యూజియం ఏర్పాటు చేశారు కొత్తగా, బిల్డింగ్ కట్టారు. ఈ వరకు అది కూడా ఓపెన్ కాలేదు. గవర్నమెంట్ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మన సంస్కృతి సాంప్రదాయాలు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. దీన్ని అందుబాటులో తెచ్చి దానికి పబ్లిక్ తేవాలని నేను కోరుతున్నాను.
ఇప్పటికైనా స్థానిక ప్రజాప్రతినిధులు స్పందించి మ్యూజియం పునరుద్ధరణ పనులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని కోరుతున్నారు. నూతనంగా నిర్మించిన మ్యూజియం అందుబాటులోకి తీసుకురావాలని స్థానికులు కోరుతున్నారు.